సాంబశివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే సాంబశివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకం సేతునంటే గంగాజలము తెచ్చి నీకు అభిషేకం సేతునంటే మరి గంగ జలమున సేపక పలంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే సాంబశివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము సేతునంటే ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము సేతునంటే ఆవు పాల లేక దూడల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే సాంబశివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. తుమి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే తుమి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూజింతునంటే కొమ్మ కొమ్మన కోటి తుమెదల ఎంగిలంటున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబశివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే సాంబశివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ. నారికేలం తెచ్చి నీకు నైవేద్యం సేతునంటే నారికేలం తెచ్చి నీకు నైవేద్యం సేతునంటే అప్పుడు బహు ఇష్టం అంటివి శివ శంభో స్వామి. హర హర శివ శివ హర హర శివ శివ.
సాంబశివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే సాంబశివా నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ. విభూదివాస రావా విఘ్న ప్రదాత రావా విభూదివాస రావా విఘ్న ప్రదాత రావా నిన్నే తలచెదరావా నీ భజనలు చేసెదరావా నిన్నే తలచెదరావా నీ భజనలు చేసెదరావా. నందివర్ధనం స్వామి మారేడు దళాలు నీకు నందివర్ధనం స్వామి మారేడు దళాలు నీకు మా పూజలు అందుకొనరావా కష్టాలను తీర్చగరావా మా పూజలు అందుకొనరావా కష్టాలను తీర్చగరావా. విభూదివాస రావా విఘ్న ప్రదాత రావా విభూదివాస రావా విఘ్న ప్రదాత రావా నిన్నే తలచెదరావా నీ భజనలు చేసెదరావా నిన్నే తలచెదరావా నీ భజనలు చేసెదరావా. మల్లెలు మందారములు ఉమ్మెత్తాగన్నేరు పువ్వులు మల్లెలు మందారములు ఉమ్మెత్తాగన్నేరు పువ్వులు మనసును మాలగా కట్టి నీ మెడలో వేసెదరావా మనసును మాలగా కట్టి నీ మెడలో వేసెదరావా. విభూదివాస రావా విఘ్న ప్రదాత రావా విభూదివాస రావా విఘ్న ప్రదాత రావా నిన్నే తలచెదరావా నీ భజనలు చేసెదరావా నిన్నే తలచెదరావా నీ భజనలు చేసెదరావా. పారిజాత పుష్పాలు ప్రప్రథముగ తెచ్చెదరావా పారిజాత పుష్పాలు ప్రప్రథముగ తెచ్చెదరావా తుమ్మి చామంతులతో నీ పూజలు చేసెదరావా తుమ్మి చామంతులతో నీ పూజలు చేసెదరావా.
విభూదివాస రావా విఘ్న ప్రదాత రావా, విభూదివాస రావా విఘ్న ప్రదాత రావా, నిన్నే తలచెదరావా నీ భజనలు చేసెదరావా, నిన్నే తలచెదరావా నీ భజనలు చేసెదరావా. శంభో శంకర సాంబ సదాశివ శరణని వేడితి మహదేవా, మానసమందున మరి మరి వేడితి మముదయ చూడర శివ శంభో. శంభో శంకర సాంబ సదాశివ శరణని వేడితి మహదేవా, మానసమందున మరి మరి వేడితి మముదయ చూడర శివ శంభో. తల్లియు తండ్రియు దైవము నీవని మదిలో తలచెద మహదేవా, ఎల్లప్పుడూ హృదయము లోపల వెలిగెడు జ్యోతివి శివ శంభో. శంభో శంకర సాంబ సదాశివ శరణని వేడితి మహదేవా, మానసమందున మరి మరి వేడితి మముదయ చూడర శివ శంభో. త్రినేత్రపాణి త్రిశూలపాణి త్రిజగన్మోహన మహదేవా, ముల్లోకములకు మూలము నీవని ముందుగా వేడితి శివ శంభో. శంభో శంకర సాంబ సదాశివ శరణని వేడితి మహదేవా, మానసమందున మరి మరి వేడితి మముదయ చూడర శివ శంభో. పార్వతీనాథ పాప విమోచన పరుగునరారా పరమశివా, హరి జగదీశ్వరి అర్ధ శరీరంపై ఉన్నది నీకు శివ శంభో. శంభో శంకర సాంబ సదాశివ శరణని వేడితి మహదేవా, మానసమందున మరి మరి వేడితి మముదయ చూడర శివ శంభో. నందివాహన సుందరాకార వందనమిదిగో మహదేవా, గంగా చంద్రుల శిరమున దాల్చిన గౌరీనాథ శివ శంభో. శంభో శంకర సాంబ సదాశివ శరణని వేడితి మహదేవా, మానసమందున మరి మరి వేడితి మముదయ చూడర శివ శంభో. దిక్కు నీవని నమ్మితి దేవా మ్రొక్కెదమయ్యా మహదేవా, భక్తవ శంకర పరమదయాకర పాలింపగదే శివ శంభో.
శంభో శంకర సాంబ సదాశివ శరణని వేడితి మహదేవా మానసమందున మరి మరి వేడితి మముదయ చూడర శివ శంభో. అజ్ఞానాంధకారములోబడి అందులమైతిమి మహదేవా సుజ్ఞానామృత సారము మాకు సూటిగా తెల్పర శివ శంభో. శంభో శంకర సాంబ సదాశివ శరణని వేడితి మహదేవా మానసమందున మరి మరి వేడితి మముదయ చూడర శివ శంభో. శరణు శరణని చాలగ వేడితి కరుణను చూడర మహదేవా కరుణాకార కావగరావ కరుణాలయ శివ శంభో. శంభో శంకర సాంబ సదాశివ శరణని వేడితి మహదేవా మానసమందున మరి మరి వేడితి మముదయ చూడర శివ శంభో మముదయ చూడర శివ శంభో.